రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి.
ఎవడికి కావాలా బోడి సన్మానం? ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా ఓ చాలువా కప్పి నెత్తిన ఒక కద్దర టోపీ ఎడతారు. కలిసి వచ్చే కట్టిప్పు.
ఇది సెంట్రల్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి.
ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా? ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా.
వన్ ల్యాక్ అన్నాడు సార్.
ఎంత అయితే వాళ్ళని ఆడతా పాడతా లచ్చ తప్పులు చేసుకోమను, ఆనందంగా ఎట్టేస్తాను సంతకం.
లక్షండి.
ఆ పొట్టిదా పొడుగుదా?
పొడుగుదేనండి.
మూడో కట్టిపో.
ఎవరో రఘురామ్ అనే ఒకడిని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ అండ్తో మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి. పిటిషన్తో పాటు ఫోటోలు కూడా పంపాడండి.
ఎవడో కోన్ కిస్కా గొట్టం ఏకాంబరం. ఏకాంబరం?
అవునండి.
మా ఏకాంబరం?
అవునండి.
అమ్మని అమ్మ, ఆ కట్టెటయ్యి కట్టెటయ్యి.
హలో, మీకే.
హోమ్ మినిస్టర్ గాలి సుబ్బారావు పీకింగ్. అటేపెవరు పీకేది?
ఏకాంబరం స్పీకింగ్. గాలి సుబ్బారావు. ఏం నీ గాలిలా మళ్ళింది?
గాలి కాదు, నీళ్లు. హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోబోతున్నావు. అది
ఏయ్, వేళాకోళాలు సాలించి సంగతి ఏమిటో చెప్పు.
ఏంటి సంగతే?
అలాగా?